Praise the Lord. అందరూ బాగున్నారా? దేవుడు ఒక అద్భుతమైన మాట చేత మీతో ఈరోజు మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. మన జీవితంలో చాలా మంది మనకు కీడు చేసేవారు కనపడుతూ ఉంటారు. భూమి మీద మేలు చేసేవారు కొద్దిమంది. కానీ ఎవరైనా మనకు కీడు చేస్తున్నారంటే మనం చాలా భయపడతా ఉంటాం. మనకేమైపోద్దో, మన జీవితం ఎలా ముందుకు కొనసాగుద్దో అని భయపడుతూ ఉంటాం. బైబిల్లో ఇలాగే ఒక వ్యక్తికి జరిగింది. యోసేపు జీవితంలో తన అన్నలు యోసేపును నాశనం చేయాలని ఆలోచించారు. కానీ దేవుడు వారికి నాయకుడిగా యోసేపును దేవుడు నిలబెట్టాడు. ఒక చిన్న మాట బైబిల్లోంచి మనం చదువుదామా? ఆదికాండము 50వ అధ్యాయం 20వ. మీరు నాకు కీడు చేయని ఉద్దేశించిరి గాని నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లు అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ప్రతి కీడు వెనకాల దేవుడు ఒక మేలును దాచి ఉంచుతాడు. మీ జీవితంలో ఈ దినాన్న కీడును మీరు అనుభవిస్తున్నారా? మీరు అద్భుతమైన మేలును చూడబోతున్నారు. అది ఎప్పుడు జరుగుతుందయ్యా అంటే, యోసేపు వలె మనము పరిశుద్ధ జీవితాన్ని మనం కాపాడుకున్నాం. యోసేపు వలె మన జీవితం ఉన్నప్పుడు, యోసేపు వలె మనం లోబడినప్పుడు దేవుడు ప్రతి కీడును కూడా మేలుగా మన కొరకు మారుస్తాడు. ఈ యొక్క వాక్యాన్ని మీ బంధుమిత్రులకు అందరికీ షేర్ చేసి వారిని బలపరచండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిదినము ఒక వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని బలపరచబోతున్నాడు. వాక్యాన్ని చేతపట్టుకోండి, ప్రార్థించండి, దీవెనలు పొందండి. God bless you.